ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు గ్రామాల్లో అధికారులతో కలిసి పల్లెబాట కార్యక్రమం చేపట్టామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. నేడు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ మండలం దురదగుంట గ్రామంలో పల్లెబాట కార్యక్రమాన్ని వివిధ అధికారులతో కలిసి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు దురదగుంట గ్రామంలో పల్లెబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామంలో ఎస్సీ కాలనీ వాసులతో కలిసి సంపంక్తి భోజనాన్ని కూడా చేసి వారి ఇళ్ల వద్దకే వెళ్లి నేరుగా ప్రజలను అడిగి సమస్యలను కూడా తెలుసుకున్నారు. కాలనీలో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయాలని, విద్యుత్ వైర్లు మార్చాలని కోరగా వెంటనే సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసి వాటిని అక్కడికక్కడే ఎమ్మెల్యే సురేంద్రబాబు పరిష్కరించారు. ఒక్కో శాఖ అధికారులతో మాట్లాడి వారికి ఆయా శాఖల నుంచి ప్రజలకు అందిస్తున్న సేవలను తెలియజేసి వారి ఫోన్ నంబర్లను కూడా గ్రామస్తులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ త్వరలోనే ప్రజల జీవనాడి బీటీపీ ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభిస్తామని తెలిపారు. తల్లికి వందనం పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు వస్తే అందులో జిల్లా కలెక్టర్ ఖాతాలో రెండు వేలు వెళ్తుందని, కానీ ఇవేమీ తెలియకుండా జగన్ లోకేష్ జోబులోకి వెళ్తున్నాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని, వైసీపీ సోషల్ మీడియాలో దుష్ప్రచారాన్ని చేస్తున్నారని, జగన్ తాడేపల్లి ప్యాలెస్కు గతంలో డబ్బులు తరలించాడా అంటూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు విమర్శలను గుప్పించారు. ఎస్సీ కాలనీలో కమిటీ భవనాన్ని కూడా ఎంపీ నిధులతో నిర్మిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మూడు ఎకరాల్లో వంద పడకల ఆసుపత్రిని కూడా నిర్మిస్తామని, సమన్వయంతో కలిసి పనిచేసి కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని, ఒక్క ఛాన్స్ పేరుతో ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేసిన జగన్ రెడ్డి ప్రభుత్వం నేడు టీడీపీ ప్రభుత్వం ఆ సమస్యల పరిష్కారానికి శాయశక్తులా కృషి చేస్తుందన్నారు. గ్రామస్తులతో కలిసి దురదగుంట గ్రామంలో ప్రజా బాట కార్యక్రమం నిర్వహించి ప్రజల సమస్యలను నేరుగా అర్జీల ద్వారా స్వీకరించి వాటిని అక్కడికక్కడే అధికారుల సమక్షంలో సమస్యలను పరిష్కరించారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు.